అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు డిసెంబర్ పదిహేను వరకే ఛాన్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు సంబంధించిన యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేషన్ సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO యూఏఎన్ యాక్టివేషన్ గడువును పొడిగిస్తున్నట్లు తెలిపింది. డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు గడువు ఇస్తున్నట్లు వెల్లడించింది. వాస్తవానికి యూఏఎన్ యాక్టివేషన్ గడువు నవంబర్ ముప్పయో తేదీతో ముగిసింది. ఈ క్రమంలో ఉద్యోగులు కంపెనీల యాజమాన్యాల నుంచి ఫిర్యాదులు అందిన క్రమంలో తాజాగా ఈ గడువును డిసెంబర్ పదిహేను వరకు పొడిగించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాలలో చేరిన వారి యూఏఎన్ యాక్టివ్గా ఉండాలని తెలిపింది. యూఏఎన్ యాక్టివేషన్ బ్యాంక్ ఖాతాతో ఆధార్ లింక్ సంబంధించిన గడువును డిసెంబర్ పదిహేను వరకు పొడిగించారు. ప్రస్తుత ఆర్థిక ఏడాదిలో ఉద్యోగాలలో చేసిన వారి యూఏఎన్ యాక్టివేట్లో ఉండేలా చూడాలి. అప్పుడే ఈఎల్ఐ పథకాల ప్రయోజనాలు అందుతాయి అని కంపెనీల యాజమాన్యాలకు సూచించింది. EPFO గడువు చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా వీలైనంత త్వరగా యూఏఎన్ యాక్టివేషన్ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.